నిన్న బెంగళూరు నుంచి ఒక ఆవిడ వచ్చింది.
హ్మ్.
తను ఒక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ వేసింది,
హ్మ్.
అసలు మైండ్ ఎక్కడ ఉంటుందని.
హ్మ్. <chuckles>
సో నేనేం చెప్పానంటే మైండ్ అంతటి ఉంటుంది, అంటే ఈ సమస్త విశ్వమంతా నీ మైండ్ ఉండొచ్చు,
హ్మ్. హ్మ్.
లేదా అసలు మైండే ఉండదు.
ఆ!
ఎట్లా అని అడిగింది. అప్పుడు తనకు ఒక హ్యాండ్ బ్యాగ్ వేసుకొని వచ్చింది.
హ్మ్.
తన ఒళ్ళో ఉంది అది.
హ్మ్.
నేను ఒళ్ళో తీసుకొని హ్యాండ్ బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోతున్నా.
ఆ!
నా బ్యాగ్ తీసుకొని ఎక్కడికి వెళ్తాను అన్నది.
హ్మ్.
నేను చెప్పాను, నా బ్యాగ్ ఎంత దూరం వెళ్తే నీ మైండ్ అంత దూరం వస్తుంది.
ఆ! ఓకే. దానికి లిమిటెడ్ విస్తారణ అంటే ఇస్తే.
ఇప్పుడు నీవు ఇష్టపడే వ్యక్తి అమెరికాలో ఉంటే నీ మైండ్ అమెరికా వరకు ఉంటుంది.
ఆ! అవును.
నువ్వు ఇష్టపడే వ్యక్తి చంద్రమండలం పోతే నీ మైండ్ చంద్రమండలం మీదకి పోతుంది.
ఆ!
అంటే నీవు ఇష్టపడుతున్న వస్తువు, నాది అనుకుంటున్న వస్తువు, నాది అనుకుంటున్న మనిషి ఎక్కడెక్కడ ఉంటే అక్కడంతా నీ మైండ్ ఉంది.
ఓకే.
అక్కడ అది డిస్టర్బ్ అయితే ఇక్కడ నీ మైండ్ డిస్టర్బ్ అవుతుంది.
ఆ! ఆ!
ఎగ్జాంపుల్, అమెరికాలో కొడుకున్నాడు, ఆ కొడుకు యాక్సిడెంట్ అయింది, ఇక్కడ నీ మైండ్ డిస్టర్బ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
Because నీ మైండ్ అక్కడ కనెక్ట్ అయి ఉంది. అమెరికాలో యాక్సిడెంట్ అందరి వల్ల నీకు ఇబ్బంది లేదు. ఇప్పుడు బుద్ధుడు చెప్పిన ఒక నో మైండ్ అనే కాన్సెప్ట్ ఏంటంటే, ఈ నా అనేది లేకపోతే శూన్యత. వస్తువులు ఉన్నారు, మనుషులు ఉన్నారు, నీవు ఉన్నావు, కానీ వాళ్ళకి నీకు మధ్యన మైండ్ ఎస్టాబ్లిష్ కాలే.
ఇప్పుడు యాక్సిడెంట్ అయింది కదా, పక్కోడికి ఏం ఎఫెక్ట్ అవుతలేదు. ఎందుకంటే మైండ్ లింక్ లేదు.
అవతల అంతే.
ఇంత దూరం ఉన్నోడికి అవుతుంది.
సో ఆలోచించండి, think about it. So mind is everywhere, అంతే. ఇప్పుడు ఒక వ్యక్తి కనుక ప్రపంచవ్యాప్తంగా తనకు సంస్థలు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి అనుకో, his mind is everywhere. ఎక్కడ నాది అనుకున్నది డిస్టర్బ్ అయినా he gets disturb. So don't get disturb. మన మైండ్స్ని ఎక్కడ పడితే అక్కడ ఎస్టాబ్లిష్ చేయొద్దు, ప్లాంట్ చేయొద్దు. సో దీని మూలం ఎక్కడుంది? నా అనే భావన నుంచి విముక్తిలోనే ఉంది, ఎక్కడ లేదు. ఎర్లీ మార్నింగ్ చాలా బాగుంది. Tata, bye bye. Risa Rasavaisa.